ఈ నెల 7న హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తలపెట్టిన లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమానికి MRPS-TG సంపూర్ణ మద్దతు తెలిపినట్లు ఆ సంఘం భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు ఎలికటి రాజయ్య మాదిగ తెలిపారు. మంగళవారం భూపాలపల్లిలోని ప్రెస్ క్లబ్లో MRPS-TG నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో MRPS-TS ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. మరి దీని ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు మాదిగల పెద్దన్న గౌరవ మందకృష్ణ గారు తలపెట్టినటువంటి లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి మరి MRPS-TS రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ గారు మరి మద్దతు ఇవ్వడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు భూపాలపల్లి జిల్లా నుంచి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టుకొని మరి మాదిగల కోరిక ఏదైతే ఉన్నదో ABCD వర్గీకరణ, ఆ వర్గీకరణ అంశమే వర్గీకరణే సాధన లక్ష్యంగానే ఈరోజు లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి మాదిగలు పెద్ద సంఖ్యలో హాజరై మరి యావత్ తెలంగాణ నలుమూలల నుంచి వెళ్ళి లక్షలాదిగా ప్రతి ఇంటి నుంచి వెళ్ళి ప్రతి మాదిగా ఒక డప్పు పట్టుకొని మరి మన బలం ఏంటిదో చూపెట్టుకొని వర్గీకరణ సాధించుకునే దిశలో ఇప్పుడు మనం ఉన్నాం కనుక మరి వర్గీకరణ సాధించుకోవాలని చెప్పానంటే మరి బయట కొంతమంది శత్రువులు ఆ వర్గీకరణ అడ్డుకోవాలని చెప్పని చూస్తున్నారు. దానికి ధీటుగా మన బలం ఏంటో చూపెట్టుకోవాలని చెప్పానంటే మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ప్రతి మాదిగ బిడ్డ ప్రతి ఇంటి నుంచి వెళ్ళి ఒక డప్పు పట్టుకొని కృష్ణన్న ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉన్నదో దానికి కట్టుబడి మంగపల్లి సీనన్న గారు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి దానికి రేపు జరగబోయే 7 తారీఖు నాడు భారీ ఎత్తున మేము కూడా పూర్తి మద్దతు ఇచ్చి మేము కూడా ఇంటి ఇంటి నుంచి వెళ్ళి MRPS-TS ఆధ్వర్యంలో కూడా ప్రతి ఒక్కరం కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలపడం జరుగుతూ ఉన్నది.